జై శ్రీరామ్. శ్రీరామదూతాయ నమో నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇవాళైతే చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అద్భుతమైనటువంటి వీడియో సమాచారం అండి. నాకు తెలిసి ఈ సమాచారం చాలా తక్కువగా మాత్రమే మన యూట్యూబ్స్లో ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నా వంతు ప్రయత్నంగా అందించడం మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో హనుమత్ జయంతి రోజున నేను చేసుకున్నటువంటి సందర్భంగా మీతో ఈ సమాచారం అంతా కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా మనం ఏ సమస్య కోసమైనా పరిష్కార మార్గం కోసం మనం పట్టుకునేదైతే భగవంతుడి పాదాల్ని. అయితే కొన్ని కొన్ని సమస్యలకి ఏంటంటే మన కర్మానుసారంగా అది ఎప్పుడు తీరాలి అనేది అప్పుడే తీరుతుంది అని చెప్పి బాగా నమ్ముతాం కదా. కానీ ఎటువంటి సమస్యనైనా దూరం చెయ్యగలిగేటువంటి శక్తి, మనం అనుకున్నటువంటి సంకల్పాల్ని నెరవేర్చగలిగేటువంటి శక్తి సాక్షాత్తు పురాణాలు శాస్త్రాల్లోనే చెప్పబడ్డటువంటి హనుమ లాంగూల పూజ అంటారు. లాంగూలము అంటే తోక అనమాట. దీనికి సంబంధించి ఒక శాస్త్రం, దీనికి సంబంధించి ఒక స్తోత్రం కూడా మనకి చెప్పబడిందండి. అటువంటి హనుమంతుడి అత్యంత పవర్ఫుల్, చాలా చాలా మహిమాన్వితమైనటువంటి ఆంజనేయ స్వామి వారి తోక పూజ అంటే vala pooja అని పిలువబడేటువంటి, ఎక్కువగా మనం చూస్తే గనక తమిళియన్స్ ఈ పూజని రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక కష్టం వచ్చింది అంటే వాళ్ళు తప్పకుండా వెంటనే ఆచరించేటువంటి పూజ అనమాట ఈ vala pooja అనేది. అటువంటి పూజను ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి నియమాలుంటాయి, ఎటువంటి విధి విధానాలుంటాయి, ఎలా ఎప్పుడు ఆచరించాల్సి ఉంటుంది, అసలు ఎవరెవరు చెయ్యొచ్చు అనేటువంటి సమాచారం అయితే ఈ వీడియోలో మీ అందరికీ అందిస్తున్నాను. అందుకే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. పిలిచిన వెంటనే పలికేటువంటి దైవాలు అని చెప్పి మనం ఏ విధంగా నమ్ముతామో, అందులో మనకి పరమశివుడు భోళాశంకరుడిగా ఎలా అయితే పిలువబడుతున్నారో, స్వామివారి అంశగా చెప్పబడుతున్నటువంటి ఆంజనేయ స్వామివారు కూడా అంతేనండి. ఇంకా చెప్పాలి అంటే రామనామం ఈ భువిపై ఎంతకాలం అయితే ఉంటుందో ఆంజనేయ స్వామివారు కూడా అంతే ఉంటారు. ఇప్పటికీ ఆయన ఉన్నారు అనేటువంటి సాక్ష్యాల్ని కూడా ఎంతోమంది ఉపాసకులు మనకి చెప్తూనే ఉంటారు, మనం వింటూనే ఉంటాము. ఎంతోమంది ప్రదక్షిణల రూపంలో కావచ్చు, స్వామివారికి ఒక తమలపాకుల మాల వేయడము, సింధూరపు పూజ చేయడం, శనివార వ్రతాలు వంటివి చేయడం, మంగళవార పూజలు వంటివి చేయడం ద్వారా వారి వారి సంకల్పాలు నెరవేర్చుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆంజనేయ స్వామివారికి సంబంధించి స్వామివారు ఎక్కువగా మంత్రానికి అధీనులవుతారు. మంత్రం జపించే చోట, రామనామం జపించే చోట అక్కడే కొలువై ఉంటారు అనేటువంటి మాట కూడా మనం ఎక్కువగా వింటూ ఉంటాము. ఎక్కువగా ప్రదక్షిణలు చేయడం ద్వారా వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకొని ఎన్నో కష్టాల నుంచి బయటపడ్డ వారిని కూడా మనం చూస్తూ ఉంటాం.
hanuman vala pooja ఇది 41 రోజుల పాటు చేసేటువంటి అత్యంత దీక్షతో కూడుకున్నటువంటి పూజ అండి. ఇప్పుడు దీక్ష అనగానే భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మనకి ఒక పెద్ద కష్టం నుంచి బయటపడాలి అని అనుకుంటే మన ప్రయత్నంగా మనం ఆచరించేటువంటి విధానాలు, ఒక మానవ ప్రయత్నానికి దైవ సహకారం కూడా కావాలి అంటే కొన్నిసార్లు కష్టపడాల్సి ఉంటుంది, కొన్నిసార్లు శ్రమ కోర్చాల్సి ఉంటుంది, భగవత్ అనుగ్రహం కోసం పరితపించాల్సి ఉంటుంది. అలా స్వామివారి అనుగ్రహం కోసం చేసేటువంటి దీక్షగా 41 రోజుల ఈ పూజను చెప్తారు. దీనికోసం స్వామివారి చిత్రపటం అయితే కంపల్సరీ ఉండాలండి. హనుమంతుల వారిది విగ్రహం ఉంది నా దగ్గర, సో అది పెట్టుకోవచ్చా, ఇలాంటివి ఉండకూడదండి. మీరు బయట ఎక్కడికైనా అంటే గూగుల్లో గనక మీరు ఎక్కువగా సెర్చ్ చేస్తే స్వామివారి తోక మొత్తం కూడా కనపడే విధంగా మనకి ఇమేజెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. ప్రింట్అవుట్ తెచ్చుకోవచ్చు, లేదా మీరు ఏదన్నా పూజా స్టోర్కి వెళితే గనక 5-6 రకాల్లో స్వామివారి పటాలు అనేవి అందుబాటులో ఉంటాయి. మొత్తం తోకంతా కనపడే విధంగా చూసుకొని ఒక పటాన్ని తెచ్చుకోండి. పూజా మందిరంలో కావచ్చు, ప్రత్యేకంగా కావచ్చు, పీఠాన్ని అయితే పెట్టుకోవచ్చండి. అలా పీఠాన్ని పెట్టుకున్న తర్వాత ఫస్ట్ షోడశ ఉపచారాలతో స్వామివారికి పూజ అనేది చెయ్యాలన్నమాట. ఇది 41 రోజుల పాటు సంకల్పించుకోవాలి. పెద్దలు, పిల్లలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఆచరించవచ్చండి. సూతకంలో ఉన్నవాళ్ళైతే ఈ పూజ చెయ్యకూడదు అని చెప్తారు. గర్భిణులైతే మాత్రం 7 నెలల వరకు చెయ్యొచ్చండి. 7వ నెల దాటిన తర్వాత నియమాలు లేకుండా స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రం ఒకటి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే గనక చాలా సమాచారం ఉందండి ఈ పూజకు సంబంధించి. ఎంతోమంది ఆచరిస్తారు రెగ్యులర్గా దీన్ని. కాబట్టి మీకు ఆ స్తోత్రం కూడా అవైలబిలిటీగా ఉంది. అంటే ఆటంకాలు లేకుండా, ఎక్కడికి వెళ్లకుండా ఒక 41 రోజుల పాటు మన సమస్య కోసం మనం, మన సంకల్పం కోసం మనం కట్టుబడి ఉండే విధంగా సంకల్పం తీసుకొని ఈ పూజ కోసం మనం ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ముందైతే మాత్రం తలస్నానం చేసుకొని ఇంటిని పరిశుభ్రంగా, పూజా స్థలాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేలా చూసుకోవాలి. ఆడవాళ్లకు సంబంధించి మధ్యలో ఆటంకం వస్తే 5 రోజులు వదిలేయచ్చండి. లేదా అత్యవసర పరిస్థితుల్లో ఎక్కడికైనా ఒక టూర్ లాగా వెళ్లాల్సి ఉంటే, మగవాళ్ళు బిజినెస్ పర్పస్లో వెళ్లాల్సి ఉంటే వచ్చిన తర్వాత కంటిన్యూ చేసుకోవాలి. ఒకవేళ ఆడవాళ్ళు ఏదైనా అంటే కావాలని వేడుకలు, సరదాలు, సంతోషాల కోసం కాకుండా అత్యవసర పరిస్థితుల్లో మాత్రం వెళ్లాల్సి వస్తే గనక మనం పూజ చేసేటువంటి పటము కావచ్చు, లేదంటే ఆ ప్రింట్అవుట్ కావచ్చు తీసుకొని వెళ్ళొచ్చు. ఇది ఒక బొట్టు రూపంలో స్వామివారికి సమర్పిస్తూ స్తోత్ర పఠనం చేస్తూ చేయాల్సినటువంటి పూజ అనమాట. అందుకే మీకు చెప్తూ ఉన్నాను, స్కిప్ చేయకుండా చూస్తే గనక మీకు క్లియర్ కట్గా అర్థం అవడం మాత్రమే కాదు, నేను ఆ బొట్టు పెట్టేటువంటి విధానము 41 రోజుల్లో 20 రోజుల పాటు కంటిన్యూస్గా ప్రతిరోజు కూడా, అంటే మొదటి రోజు షోడశ ఉపచారాలతో, అంటే మొదటిగా గణపతిని ఆరాధిస్తాం, తర్వాత గురువుని ఆరాధిస్తాము, గ్రామ దైవాన్ని, కుల దైవాన్ని, ఇష్ట దైవాన్ని, తల్లిదండ్రుల్ని అందరినీ తలుచుకుంటాం. పూజకి ఎటువంటి ఆటంకాలు రాకుండా నా సంకల్పం, నా కష్టం తీరే విధంగా చూడు స్వామి అని చెప్పి సకల దేవతల్ని కోరుకున్న తర్వాత హనుమంతుల వారిని మనం పూజా మందిరంలోకి ఆహ్వానిస్తాం అనమాట. అందుకోసం మీకు తెలుసు కదా షోడశ ఉపచారాలు.
మొదటగా ధ్యానించడం, ఆసనం, సింహాసనం, పాద్యాన్ని సమర్పించడం, అర్ఘ్యాన్ని సమర్పించడం, ఆచమనాన్ని చేయడం, స్నానం అంటే అభిషేకం వంటివి చేసుకోవడం, అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా రోజుకొక పండో ఫలమో నైవేద్యంగా పెట్టుకుంటూ ఎప్పుడైనా అవకాశం ఉంటే గనక ఒక మంగళవారం వచ్చింది, ఒక శనివారం వచ్చింది, విశేషమైనటువంటి పర్వదినం మనం చేసుకున్నటువంటి 41 రోజుల్లో వచ్చింది అనుకున్నప్పుడు ఒక వడల మాలో, గారెల మాలో, తమలపాకుల మాల వంటివి వేసుకుంటూ ప్రత్యేకంగా స్వామివారిని ఇలా ఆరాధన చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మొదటి రోజు షోడశ ఉపచారాలతో పూజ చేస్తాము. ఇక రెండవ రోజు నుంచి పంచ ఉపచారాలు మాత్రమే సరిపోతుంది. కానీ పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అంటే పంచ ఉపచారాలు స్వామికి సమర్పించాక అలంకారం కూడా నిత్యదీపం ఎలా అయితే పెట్టుకొని ప్రతిరోజు దేవతామూర్తులకు పటాలకు పువ్వులు ఎలా మారుస్తామో స్వామివారి పటానికి కూడా కదపకుండా అలాగే ఉంచి మార్చుకుంటూ చక్కగా మనం ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇందుకోసం చదవాల్సినటువంటి స్తోత్రం అయితే hanuman Langoola stotram అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు చక్కగా దొరుకుతుంది. మన పెద్దలు కూడా చాలామంది వాళ్ళ వీడియోల్లో పెట్టి పీడిఎఫ్లో కూడా పొందుపరిచారు. ఎలా చదవాలి అనేది కూడా వాళ్ళ వీడియోల్లో చెప్పడం జరిగిందండి. సో అలా రోజు ఆ స్తోత్రాన్ని చదవాలన్నమాట. ప్రతిరోజు ఇప్పుడు మొదటి రోజు ప్రారంభించారు, షోడశ ఉపచారాలతో పూజ చేశాము, అయిపోయిన తర్వాత స్తోత్రం చదువుతాం. ఒకసారి స్తోత్రం చదివి గంధము కుంకుమ, స్వచ్ఛమైనటువంటి గంధాన్ని తెచ్చుకోండి, స్వచ్ఛమైనటువంటి కుంకుమను తెచ్చుకొని స్వామివారి తోక ఉంటుంది కదా, ప్రారంభించేటప్పుడు అంటే మొదటి రోజు నుంచి కింది నుంచి పైకి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళాలండి. మొదటి రోజు కంప్లీట్ అవ్వగానే, మన పూజ కంప్లీట్ అయ్యి స్తోత్ర పఠనం కంప్లీట్ అవ్వగానే ఒక బొట్టు పెట్టాలన్నమాట. అలా రెండవ రోజు పంచ ఉపచారాలతో పూజ చేస్తాం, నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత స్తోత్రం చదువుతాం. మళ్ళీ రెండవ రోజు పూర్తయింది అనే విధంగా గంధంతో బొట్టు పెడతాం, కుంకుమతో బొట్టు పెడతాం అన్నమాట. అలా మూడవ రోజు, ఇలా 20 రోజులు కంప్లీట్ చేసుకోవాలి. 21వ రోజు వచ్చేసరికి అంటే 20 రోజులకు మీరు గమనిస్తే తోక మొత్తం కూడా పెట్టి ఉండాలన్నమాట, లైన్ చూసుకుంటూ. ఇంకా 21వ రోజున నీట్గా ఒక క్లాత్ అనేది తీసుకొని పటం కదిపినా ఏం తప్పు లేదండి. ఒకవేళ మీకు అమావాస్య వంటి తిథులు వచ్చాయనుకోండి, లేదా ఈ మధ్యలో ఏమన్నా ఆటంకాలు వచ్చాయనుకోండి, ఎటువంటి తప్పు లేదు, పటాన్ని అలాగ తీసేయండి. తోక దగ్గర బొట్లు మాత్రం కదలకుండా మిగతాదంతా పరిశుభ్రంగా చేసుకొని మళ్ళీ మీరు కంటిన్యూ చేసేసుకోవచ్చు పూజనన్నమాట. 21వ రోజు దగ్గరికి వచ్చేసరికి ఆ తోక దగ్గర పెట్టినటువంటి బొట్టు మొత్తం చెరిపేయండి. మీరు వీడియో అలా చూస్తూ ఉంటే గనక నేను పెట్టినటువంటి విధానము తుడిచివేసి మళ్ళీ వెనక నుంచి ముందుకు పెట్టుకొచ్చినటువంటి విధానం అన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ మీకు విజువల్లో కనిపిస్తున్నదైతే షోడశ ఉపచారాలు. యాజ్ it ఈస్గా చెప్తూ వెళ్ళానంటే నియమాలు, విధి విధానాలు ఇవన్నీ కూడా మిస్ అవుతాం కదా, అందుకనే మీకు ఆ విధంగా చూపిస్తూ నేను చెప్పేటువంటిది వింటారు అని భావిస్తున్నానండి. సో మీకు టైం ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి.
చూస్తూ వినాల్సినటువంటి వీడియో అనమాట ఇది. కానీ చాలా పవర్ఫుల్ అయినటువంటి వ్రతం అండి. అలా 21 రోజుల పాటు కింది నుంచి పైకి ప్రతిరోజు స్తోత్ర పఠనం చేసుకుంటూ పెట్టుకుని వెళ్ళాక 22వ రోజున మొత్తం చెరిపేసి 22వ రోజు ఉదయం మళ్లీ షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని ఆ రోజు స్తోత్రం చదివి ఇప్పుడు పైనుంచి కిందికి రోజుకొక స్తోత్రం చదవడం, ఒక బొట్టు పెట్టడం. రెండవ రోజు అంటే మళ్ళీ 23వ రోజు మళ్ళీ స్తోత్రం చదవడం, మళ్ళీ బొట్టు పెట్టడం, అలా పెట్టుకుంటూ పైనుంచి కిందికి రావాలన్నమాట. ఈ విధంగా 41 రోజుల పాటు ఒక దీక్షగా చేయాల్సినటువంటి పూజే స్వామివారికి సంబంధించి హనుమ Langoola pooja, హనుమ vala pooja, ఆంజనేయ స్వామివారి తోక పూజ అని చెప్పి చాలామంది పిలుస్తూ ఉంటారండి. ఈ తోకనైతే సాక్షాత్తు మన పురాణాల ప్రకారం దైవికంగా ఉండేటువంటి రహస్యాల పరంగా తీసుకుంటే పార్వతీమాతగా చెప్తారు. ఎందుకంటే ఆంజనేయ స్వామివారు సాక్షాత్తు పరమశివుడి అంశ అనమాట. ఈ తోక ఏదైతే ఉందో అది స్వామివారికి శక్తి. ఈ తోకే లంకను దహనం చేసిందండి. ఎన్నో విజయాలను స్వామికి శక్తినిచ్చింది, స్వామికి స్ఫూర్తినిచ్చింది. క్రమశిక్షణ అంటే ఆంజనేయ స్వామి, ధైర్యం అంటే ఆంజనేయుడు, హనుమ అంటే బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, అరోగతం, అజాఢ్యం, వాక్ పటిమ. ఆయన భవిష్యత్తు బ్రహ్మగా పిలుస్తారంటే మన భవిష్యత్తులో ఏకైక దైవంగా ఉండబోయేది, మనకు రక్షణగా ఉండబోయేది హనుమంతుల వారే అని కూడా శాస్త్రం చెప్తోందండి. అంతటి అద్భుతమైనటువంటి ఈ వాల పూజతో ఎంతోమంది వాళ్ళ సంకల్పాల్ని నెరవేర్చుకున్న వాళ్ళైతే ఉన్నారండి. కానీ ఎటొచ్చి మనలో దీక్ష పటిమ అనేది ఉండాలి. తప్పకుండా నేను ఆచరించగలను, వచ్చేటువంటిది ఏదో ఎప్పుడో వస్తుందనేటువంటి ఒక ఆటంకాన్ని ఆలోచించి ఆపివేసే కన్నా ఈ క్షణం మొదలుపెట్టి వచ్చినటువంటి ఆటంకాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా మనం అనుకున్నటువంటి కోరికలైతే నెరవేరి తీరుతాయండి. ఆడవాళ్లకు మధ్యలో ఆటంకం వచ్చిందనుకోండి, ముందుండే 21 రోజుల్లో ఆటంకం వస్తే వాటిని వదిలేసి నెక్స్ట్ మళ్ళీ కౌంట్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ 21 డే వచ్చినప్పుడు తుడిచివేసి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ నెక్స్ట్ 21 డేస్ చేసిన తర్వాత నెక్స్ట్ వెంటనే ఆటంకం వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ పూజా మందిరం పరిశుభ్రంగా చేసుకుని పైనుంచి కిందికి నెక్స్ట్ పూజ అనేది 41 డేస్ కౌంట్ వచ్చేలాగా మనం కంటిన్యూ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా నియమాల విషయానికి వస్తే ప్రతిరోజు తలస్నానం అస్సలు అవసరం లేదండి. మాంసాహారం మాత్రం తీసుకోకూడదు. బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాల్సి ఉంటుందన్నమాట. భూమి మీద పడుకోవడం లాంటి నియమాలు అయితే లేవు. ఒకవేళ మనం చాలా హెల్దీ పర్సన్స్, మన సంకల్పం చాలా పెద్దది, ఎట్టి పరిస్థితుల్లో ఈ కోరిక స్వామివారితో నెరవేరాలి, అంత పట్టుదలగా చేస్తాను అనుకుంటే ప్రతి పూజకు ఉండేటువంటి నియమాలు ఏవైతే ఉంటాయో వాటిని తూచా తప్పకుండా చక్కగా పాటించవచ్చు. కానీ ఆడవాళ్లు డేట్ వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఇంట్లో కలిపేటువంటి సందర్భాలున్నా కూడా స్వామివారు బ్రహ్మచారిగా చెప్తారు. స్వామివారు మంత్ర సాధకులండి.
కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన ఎక్కడైనా జరిగితే కొన్ని నియమాలకు తప్పకుండా కట్టుబడి ఉండాలి. ఇంట్లో మన ఆడపిల్లలు ఒకవేళ ఉండి వాళ్ళు రజస్వలు అయ్యేటువంటి టైం ఉండి మనం ఈ పూజ కొనసాగించాల్సి వస్తే మాత్రం వాళ్లను పూజా మందిరానికి కావచ్చు, ఇంట్లో కలుపుకునేటువంటి సందర్భాల్లో కావచ్చు, కొన్ని జాగ్రత్తలైతే పాటించడం మర్చిపోవద్దు. అంటే పూజ జరిగేటువంటి స్థలం పవిత్రంగా ఉండే విధంగా మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ పూజను ఎప్పుడు మొదలు పెట్టాలి అనేటువంటి విషయానికి వస్తే తిథి, వారాలు, మాసాలతో ఎటువంటి సంబంధం లేదు. ఈ వీడియో చూసిన మరుసటి రోజునే మనం చక్కగా స్వామివారి పూజ అయితే మొదలు పెట్టచ్చు. అయితే చాలామంది అమ్మో నాకు అది ఉంది, నాకు ఇది ఉంది అనేటువంటి భయంతోనే సగం ఆపివేస్తాము. అవే మన కర్మల రూపంలో అడ్డుపడుతూ ఉంటాయి. మనం చెయ్యాలి అనుకున్నది ఫస్ట్ మొదలు పెట్టేసి చేసినంతకాలం కొనసాగించుకుంటూ వెళితే కావాలని మనం చెయ్యం కాబట్టి భగవంతుడికి తెలియందంటూ ఏదీ ఉండదండి. కానీ మన సంకల్ప బలం గొప్పదైతే గనక అనుకున్నటువంటి ఆటంకాలు ఏవైనా కూడా భగవత్ అనుగ్రహంతో మన ప్రయత్నాన్ని అనేది తోడై చక్కగా విజయం అయితే సాధించగలుగుతాం. ఇలా 41 రోజులు పూర్తయిన తర్వాత ఏదైనా హనుమంతుని ఆలయంలో కానీ లేదా అదే రోజున కానీ 41 తమలపాకులతో ఈ విధంగా మాలను కట్టి స్వామివారికి సమర్పించండి. ఈ వ్రతసిద్ధి కలిగేందుకు, సంకల్పం నెరవేరేందుకు ఉన్నంతలో ఎవరికైనా భోజనం పెట్టడం కానీ, దంపతులకు భోజనం పెట్టడం కానీ, లేదా ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి పండితులు ఉంటారు కదా, వారికి స్వయంపాక దానం వంటివి చేస్తే గనక తప్పకుండా ఎటువంటి సంకల్పమైన భక్తి శ్రద్ధలు, నమ్మకం, విశ్వాసంతో చేసేవారివి ఇప్పటి వరకు ఈ పూజతో నెరవేరకుండా అయితే మాత్రం ఎవ్వరూ లేరండి. ప్రతి ఒక్కరూ పవర్ఫుల్ అయినటువంటి వ్రతాన్ని నెరవేర్చుకున్న వాళ్లే అనమాట. ఆంజనేయ స్వామి వారి పూజను మాత్రమే కాదండి, కొన్ని వారాల పాటు, నెలల పాటు, మండలం పాటు కొన్ని ఇటువంటి దీక్షల రూపంలో పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా అబద్ధం ఆడకుండా ఉండటం, ధర్మబద్ధంగా ఉండటం, ఎదుటివారిని నొప్పించకుండా ఉండటం, ఉన్నంతలో ధార్మికంగా బతకడం వంటివి చేస్తే మన కర్మలు ఆ విధంగా మనం పాటించే నియమాల ద్వారా, భగవంతుడి నామస్మరణ ద్వారా మనం చేసేటువంటి ప్రయత్నం తోడై తప్పకుండా సక్సెస్ అందుకుంటామండి. మనం ఎన్ని పూజలు చేసినా ఎదుటివారిని బాధ పెడుతూ కావచ్చు, విమర్శలు చేస్తూ కావచ్చు, చేయాల్సినటువంటి అధర్మపు మార్గంలో వెళ్ళిపోతే ఎలాంటి కోరికైనా నెరవేరదు. అందులోనూ మంత్ర సాధకుడు, మంత్ర అధీనుడైనటువంటి హనుమంతుల వారి ఆరాధనలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఆ తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటున్న మరొక హ్యాపీ థింగ్ ఏంటంటే, సో నేను స్వామివారికి సంబంధించి 41 రోజుల పాటు మీ అందరికీ చెప్పే ఉంటాను అనుకుంటున్నాను. లలితమ్మవారి పూజ చేస్తున్నప్పుడే హనుమాన్ చాలీసా 41 డేస్ పాటు ఒక దీక్షగా నేను పారాయణ చేశాను అని చెప్పాను. ఎలాగో నేను రామకోటి రాస్తూ ఉన్నాను. ఆ సందర్భంగానే వసంత నవరాత్రులు అయిన తర్వాతే మీ అందరికీ లలిత లేఖన మహాయజ్ఞం అని చెప్పి ఒక పుస్తకాన్ని కూడా పరిచయం చేశాను. ఎంతోమంది ఆర్డర్ పెట్టుకున్నారు, చక్కగా రాస్తూ ఉన్నారు. అమ్మ దయ వల్ల మీరందరూ కూడా బాగుండాలి, రాస్తున్న వాళ్ళందరి కోరికలు నెరవేరాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అయితే మనకి ఇది శ్రీరామ్ సమృద్ధి అని చెప్పి ఒక సంస్థ వారనమాట. సో వీరు ఈ మధ్య తీసుకున్నటువంటి ఒక మంచి సంకల్పము, తయారు చేసినటువంటి పుస్తకాన్ని చూసిన తర్వాత మనసు అయితే పొంగిపోయిందండి. ఇది తనంతట తానుగా రాలేదండి. నేను యూట్యూబ్లో ఒకరు ఈ పుస్తకాన్ని అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టడం జరిగింది, మీకు తెలిసే ఉంటుంది. ఆవిడ ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు. వారు ఈ పుస్తకాన్ని పెట్టిన వెంటనే నేను కూడా వాళ్ళ సైట్లోకి వెళ్ళాను, వారి నెంబర్ని కాంటాక్ట్ అయ్యాను, వారితో మాట్లాడడం జరిగింది. నాకు ఈ పుస్తకం కావాలి అని చెప్పి నేను కొనుక్కున్నానండి. ఇంటికొచ్చి ఈ పుస్తకాన్ని చూసిన తర్వాత చాలా ఆనందంగా అనిపించిందండి. అమ్మ మన కోసమే అందించిందేమో అని. లలితా సహస్రాన్ని నార్మల్గా మనం ఆడియో టేప్స్లో వినేస్తూ మనకి చదవడం వస్తే చాలు ఏ విధంగా అయినా చదివేయచ్చు అని అనుకుంటాం. కానీ ప్రతి పదంలోనూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రశక్తి దాగి ఉంటుందండి. ఎక్కడ విరవాలి, ఎక్కడ మనం పాజ్ అనేది ఇవ్వాలి, ఏ విధంగా చదవాలి, ఎటువంటి తప్పులు లేకుండా చదవాలి, అసలు ప్రతి లైన్లో కూడా ఎన్ని నామాలు అనేవి ఉంటాయి, ఎక్కడెక్కడ విరుపు అనేది ఉండాలి, ఏ విధంగా మనం ఆ స్పష్టత కావచ్చు, ఏ విధంగా మనం చదివేటువంటి విధానం కావచ్చు ఉండాలి అనేటువంటి దీంతో ఈ పుస్తకాన్ని తయారు చేశారండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే ఈ పుస్తకం చూసిన తర్వాత. ఇప్పటి వరకు నేను చదువుతున్నటువంటి కొన్ని మార్పులు చేర్పులు కూడా ఈ పుస్తకాన్ని చూసిన వెంటనే అమ్మో ఇన్ని రోజులు నేను ఎక్కడ అంటే ఇప్పుడు రాముని తోక పివరుండిట్లనియే అని చెప్పి చిన్నప్పుడు వినేవాళ్ళం, రామునితో కపివరుండిట్లనియే అని చెప్పి వింటూ ఉంటాం కదా. సో అలా నాకు ఇది చదివిన తర్వాత ఇన్ని రోజులు పొరపాటుగా ఒకదానికి ఒక పదాన్ని చేర్చేస్తూ చదివేశానమ్మా, క్షమించు, ఇప్పుడు తెలుసుకోగలిగాను అని అనిపించిందనమాట. అంతటి అద్భుతమైనటువంటి పుస్తకానికి రూపకల్పన చేశారు శ్రీరామ్ సమృద్ధి వాళ్ళండి. వాళ్ళ నెంబర్ అయితే మీకు ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక చక్కగా మీరు ఈ పుస్తకాన్ని ఆర్డర్ పెట్టుకోండి. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడల్లా, లేదా రోజుకొక నామాన్ని తీసుకోండి, రోజుకొక శ్లోకాన్ని తీసుకోండి, లేదా ఆల్రెడీ లేఖన యజ్ఞం ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు ఈ పుస్తకంతో సరిపోల్చుకుంటూ ఏ లైన్లో ఎన్ని నామాలున్నాయి, ఏ నామానికి ఏది కంటిన్యూటీ ఉంది, ఎక్కడ మనం ఆపాల్సి వస్తుంది, ఎక్కడ కంటిన్యూటీతో చదవాల్సి వస్తుంది అనేది చూసుకుంటూ గనక చేస్తే తప్పకుండా మనం లలితా సహస్ర పారాయణం మనస్ఫూర్తిగా తప్పులు లేకుండా అమ్మ మీద ధ్యాసతో చేస్తే శ్రీచక్ర వలయం అనేది మన చుట్టూ ఏర్పడుతుందని ఏ విధంగా అయితే నమ్ముతామో అది ఎంత సత్యమో, తప్పులు లేకుండా అమ్మ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఇంకాస్త లోతుగా ఇటువంటి పరిశోధనల వైపు కూడా వెళ్ళి మనం పూర్తి న్యాయం చేస్తూ గనక అమ్మ ఆరాధన చేసుకుంటే ఇంకా అద్భుతమైనటువంటి సత్ఫలితాలు పొందొచ్చు అనమాట. సో నేనైతే ఈ పుస్తకాన్ని తెప్పించుకున్నానండి. మీకు కూడా ఉపయోగకరం అని అనిపిస్తే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. ఏ సందేహాలున్నా కింద కామెంట్ బాక్స్లో నాతో పంచుకోవచ్చు మీరు. నమస్తే అండి.